కారకుడైనటువంటి మన రంగప్ప గారికి, అదేవిధంగా సెక్షన్ ఆఫీసర్ అయినటువంటి జమ్మన్న AE గారికి, చిప్పగిరి AE గారికి, తర్వాత ఆలూరు AE గారు, ఈరన్న JO గారు, తర్వాత ఇక్కడ ఉన్నటువంటి యూనియన్ నాయకులు, అసోసియేషన్ నాయకులు, అలాగే పత్రికా విలేకరులు, మన రంగప్ప గారి యొక్క బంధుమిత్రులు, తర్వాత వారి స్నేహితులు కూడా వచ్చారు. చాలా సంతోషం. ఇట్లా వచ్చి ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా చేస్తున్నారు. యాక్చువల్లీ చెప్పాలంటే ఇంతకుముందు చెప్పాడు మన సత్య, ఇది పెళ్లి చూడలేదు, ఈరోజు చూస్తున్నాను. పెళ్లి చూసినట్టు ఉంది, అలాగే పండుగ ఒకరోజు ముందుగా వచ్చినట్టుగా కూడా అనిపిస్తుంది. ఈ కార్యక్రమాన్ని ఇంత బాగా ఏర్పాటు చేసిన ఉన్న మన డివిజన్ కాదు, సర్కిల్, మన కర్నూలు సర్కిల్లో తీసుకున్న అవార్డు కలెక్టర్ గారి చేతుల మీదుగా తీసుకోవడం అంటే అంత ఆషామాషి కాదు. సో అలాంటి దాన్ని సెలెక్ట్ అయ్యి తీసుకొని ఆ అవార్డుకు మరింత గుర్తింపు వచ్చే విధంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి అందరికీ తెలియపరిచి మరొకరికి ఆదర్శంగా, ఇరే అవార్డు తీసుకోవడం ఈ విధంగా ఉంటుంది, అవార్డు మేము కూడా తీసుకోవాలి అనే ఒక ప్రేరణను కల్పించడం అనేది చాలా ముఖ్యమైనటువంటి ఉద్దేశము. అందులో కూడా ఇతను ముందున్నాడని నేను దీన్ని మరొకసారి కంగ్రాచులేషన్ తెలియజేస్తున్నాము. సో ఈ అవార్డు తెచ్చుకోవడం అంటే పని ఒక్కటే కాదు, పని చేయడంతో పాటు చుట్టుపక్కల ఉన్న తన తోటి మిత్రులను ప్లస్ వారి కింద ఉద్యోగులను, తర్వాత పై ఉద్యోగులకు ఎటువంటి ఇబ్బంది కలక్కోకుండా చూసుకోవడం అనేది ముఖ్యమైనటువంటి పాత్ర వహించడంలో ఇతను ముందుండడం వల్ల ఈ అవార్డు వచ్చిందని అనుకుంటున్నాను.